హాయ్ అండి అందరికీ. లక్షవారం రోజు ఇంకా బాబావారి పూజ చేసుకున్నాం. లక్షవారం కదా, అందులో ఇంకోటి స్పెషల్ ఏంటంటే గురు పౌర్ణమి కదండి. ఇంకా ఆ రోజు గురు పౌర్ణమికి ఇంకా ఇంట్లో బాగా చేసుకోవాలనుకున్నాను, కానీ కాకపోతే కొన్ని ఉంటే కొన్ని లేవు. అందుకోసమే ఇంకా ఎలా టెంపుల్కి వెళ్తాం కదా బాబావారిని చూడడానికని ఇంకా అలా పూజ అయితే మాత్రం సింపుల్గా చేసేసుకొని ఇంకా బయట మార్నింగ్ ఇంకా బయట అవన్నీ కడిగి ముగ్గులు పెట్టి, కాకపోతే ఆరితే కానీ కనిపించదు కదండి, అందుకే చూపించలేదు. ఇప్పుడు ఆరిన తర్వాత చూపిస్తున్నాను. స్వీట్ అయితే మాత్రం బాబావారి దగ్గర కూర్చుంది. ఇంకా బాబాకి ఆ రూము, స్వీటీకి. ఇంకా ఇలాగైతే పూజ అయిపోయింది కదా. ఇంకా బాబావారి పుస్తకం సాయి కోటి రాస్తున్నాను. పేజీలు కూడా ఇంకెక్కువ లేవులేండి, చాలా తక్కువగా ఉన్నాయి. ఇంకా ఎలాగైతే పూర్తి చేసేయాలి కదా బాబావారిది. అందులో రేపూరు వెళ్ళినప్పుడు అప్ప చెప్పాలని ఇంకా నేను పూర్తిగా ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు రాసేస్తున్నాను. ఇప్పుడనే కదండి, ఎప్పుడు కూడా అలాగే రాస్తాను. మేము అపార్ట్మెంట్లో ఉన్న కాడి నుంచి నేను అలాగా బాబావారి సాయి కోటి పుస్తకాలు చాలా మటుకు రాసి చెప్పాను కూడాను. ఇక్కడికి వచ్చిన తర్వాత తక్కువైంది, కానీ ఇంకా అపార్ట్మెంట్లో ఉన్నప్పుడైతే కన్ఫర్మ్గా చాలా ఫాస్ట్గా రాసేదాన్ని. నెక్స్ట్ వెంట వెంటనే అక్కడ బాబావారి టెంపుల్లో కూడా ఇచ్చేసేదాన్ని, మళ్ళీ తెచ్చుకునేదాన్ని. అలాగా కంటిన్యూగా ఇవ్వడమే జరిగేది. కాకపోతే ఇంకా ఇక్కడికి వచ్చిన కాంచి నాకు ఏదో ఒకటి కొంచెం కంప్లైంట్ అదండి, హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం లేట్ అయింది కూడాను బాబావారి పుస్తకం రాసి అప్పచెప్పడానికి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒకటి ఇచ్చినట్టు ఒకటో రెండో అప్పచెప్పాను, మళ్ళీ అప్పచెప్పలేదు. అందుకనే ఇంక ఈ బుక్ అయితే మాత్రం ఎలాగన్నా పూర్తి చేసి కంప్లీట్ చేసి ఇంకా పుస్తకం అప్పచెప్పాలి బాబావారికి అని చెప్పి ఇంకా రాస్తున్నాను. ఆ మధ్యన కూడా కొంచెం మసాజ్ చేసానులేండి, కొంచెం హెల్త్ అది బాగోలేదు కదా, ఇప్పటికీ బాగోలేదు. కాకపోతే ఇంకా హెల్త్ బాగాలేదని ఎన్ని రోజులైతే మాత్రం ఖాళీగా అలా ఉండగలం, ఏమి చేయకుండాను. అందుకోసం ఇంకా అది మనకి తగ్గినంత మటుకు తగ్గుతుంది అన్నట్టుగా ఇంకా రాసి రాసిన తర్వాత ఇదిగోండి పప్పు నానబెడుతున్నానండి. రైస్ అదే అండి, దోశలకి పప్పు రైసును, నెక్స్ట్ ఇడ్లీకి పప్పు, ఇంకా రెండు వేస్తాను కదా. ఇదైతే మాత్రం ఇడ్లీకి పప్పు. ఇంకా నెక్స్ట్ పక్కన ఉన్న చూసారా, ఆ దోశలకి వేస్తున్నానండి. ఇంకా నానబెట్టేసి అప్పుడు రెడీ అవి బయటికి వెళ్ళాలి. అసలు మార్నింగే వెళ్ళిపోవాలనుకున్నాం, కాకపోతే తను వచ్చేసరికి లేట్ అయింది, అందుకే వెళ్ళలేదు. గోరింటాకే అండి, తన వాళ్ళ ఫ్రెండ్ ఇస్తే గోరింటాకు ఇంకా అది మిక్సీలో వేద్దాం కదా అని వేస్తున్నాను. ఇంక ఈలోపు జావ చేస్తున్నానండి రవ్వతోని. ఇంకా స్టవ్ మీద అది అవుతుంది. ఇంక పక్కన అయితే మాత్రం గోరింటాకు వేస్తున్నాను. అది కొంచెం ఒలింది కదండి. ఇక మన చెట్టు గోరింటాకు కూడా కోసాను కదా, అది ఇది కలిపి ఆడి నేను పెట్టుకోవాలనుకోలేదులేండి ఇప్పుడైతే మాత్రం, ఎందుకంటే అది కొంచెమే అవుతుంది కాబట్టి లక్ష్మికి పంపిద్దాం అనుకుంటున్నాను మిక్సీలో వేసి. ఇంకా అదైతే వాళ్ళకి సరిపోద్ది, లక్ష్మికి, ప్రియాకి, వాళ్ళ తమ్ముడికి, ముగ్గురికి. ఇంకా వాళ్ళు పెట్టుకుంటారు కదా, నేను తర్వాత మళ్ళీ తెప్పించుకోవడం ఏదో ఒకటి చేస్తాను, ఇంకా టైం ఉంది కాబట్టి. ఇంకా అందుకని లక్ష్మికి అలా ఆకు పంపించేయచ్చు, కాకపోతే తను వేసుకోదండి, పక్కన పెట్టేస్తుంది. అదే ఇలా కొంచెం వేసి గోరింటాకు ఇలా పేస్ట్ చేసి పంపిస్తాను అనుకోండి, ఇంకా తను పెట్టుకుంటుంది కదా ఖాళీ టైంలోని. తర్వాత అయితే మాత్రం తనకి ఖాళీ ఉండదులేండి, తను వేసుకోవాలి చేయాలంటే ఇంకా అలాగా అశ్రద్ధ అయిపోతుందని నేను లక్ష్మి గారికి పంపించిన అలా గోరింటాకు వేసి పంపిస్తానండి. ఆకు కోసి గోరింటాకు వేసి అప్పుడు మిక్సీలో వేసిన తర్వాత పంపిస్తాను. ఎప్పుడు ఉత్త ఆకు అయితే మాత్రం పంపించలేదు లక్ష్మి గారు కూడా. ఈ మధ్యన అయితే లేదులేండి, పంపించడం మానేశాను. మానేశాను అంటే చెట్టుకి లేదు, ఒకసారి వదినకి తీసుకువెళ్ళాను, ఇంకోండి ఇలాగ అయింది. కొంచెం నేను పెట్టుకుందాం తీసుకున్నాను, కానీ తర్వాత అది ఇది కలిపి లక్ష్మికి పంపించేసానండి ఆ రోజైతే మాత్రం ఈవినింగ్ టైంలోని. ఇంకా sweetyకి అన్నం పెట్టేస్తున్నాను, దానికి అన్నం పెట్టి వెళ్ళాలి కదా, నేను అన్నం పెట్టిన తర్వాత ఎక్కడికైనా వెళ్తాను. ఇంకా మేము బయటికి బయలుదేరుతాం. లక్ష్మికి అయితే గోరింటాకు పంపించేద్దాం, ఈవినింగ్ పంపిస్తానండి. అలా మిక్సీలో వేసేసాను కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసాను. ఇంకా నేను కూడా రెడీ అయిపోయి ఇంకా బయటికి అదండి వెళ్తున్నాము. అసలు మార్నింగ్ వెళ్ళాలనుకున్నాము కానీ కుదరలేదు. ఇంకా మార్నింగ్ ఇప్పుడు మేము బయలుదేరేసరికి పన్నెండున్నర ఆ టైం అయిందన్నమాట అండి మధ్యాహ్నం. ఇంకా టైం ఎప్పుడైతే ఇంకా ఇప్పుడు ఫస్ట్ పర్వాలేదండి, ఇంత ముందు అయితే ఎప్పుడు మేము బయలుదేరినా రెండు గంటల బయలుదేరి వాళ్ళం. తర్వాత అక్కడికి వెళ్ళేసరికి మూడు మూడున్నర అయ్యేది అన్నమాట. అంటే బలభద్రపురం కదా వెళ్ళేది. ఇంకా వెళ్ళే దారిలో చూసారా, ఇంకా ఇక్కడ చీపుర్లు జనపత్తులు ఇక్కడ చాలా వరుసగా లైన్గా ఉంటాయి. జనపత్తులు అయితే మాత్రం ఎప్పుడు కంపల్సరీ కొనేవారు, తినడం తింటూ వెళ్తూను. ఇంక సరే అయితే కొనలేదు. ఇంకా అక్కడ పెట్రోల్ బంక్ ఆఫ్ చేసి పెట్రోల్ బంక్ దగ్గర ఆఫ్ చేసి ఆయిల్ కొట్టించి మళ్ళీ రిటర్న్ అయ్యాం. అదే అండి వెళ్తున్నాం. ఇంకా బాబావారి టెంపుల్ దగ్గరకు వచ్చేసాం. ఇక్కడ అయితే అసలు ఖాళీ లేదు చూసారా. ఇప్పుడే ఇలా ఉందంటే ఇంక మార్నింగ్ అయితే ఇంక అస్సలు ఖాళీ ఉండదేమో, ఉండి ఉండదు. మేము అదే అనుకున్నాం, మార్నింగ్ అయితే అసలు ఖాళీ ఉండదు, ఆ టైంకి వద్దాం అనుకున్నాం, కానీ బోల్ టైం పెట్టేసాను. ఇప్పటికీ చాలా మంది ఉన్నారండి, లైన్ అయితే చాలా పొడుగుంది. ఇంకోండి ఇలా ఉంటుంది బయట అంతాను, బస్సులు వెళ్ళే రోడ్డు కదా, రోడ్డు మీదే. కానీ టెంపుల్ మాత్రం చాలా బాగుంటుంది అండి. అసలు ఎక్క ఇలా ఎక్కడ ఉండి ఉండదు కూడాను బాబావారిది. ఇక్కడైతే మాత్రం చాలా బాగుంటుంది. లోపల బాబావారి జ్ఞాన మందిరం కానివ్వండి, ఏదైనా చాలా బాగుంటుంది. బాబా బాబావారిని చూసి కొలి చూడాలనిపిస్తుంది. ఇక్కడైతే చూసారా ఎంతమంది ఉన్నారు అసలు. ఇంకోండి లైన్లోని అసలు ఖాళీ లేదండి, చాలా ఎక్కువ ఉన్నారు కూడా టెంపుల్లోని. అసలు ఇలా కాలు కదపడానికి కూడా లేదు, ధూని బాబావారిది. ఇక్కడైతే మాత్రం ఇంక ఇలా పైకి వచ్చేసరికి పక్కకి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టడానికి మాట అండి. అక్కడ చూసారు కొబ్బరికాయలు కొట్టేస్తున్నారు, ఒకటి వదిలేసి ఒకటి తీసుకుంటున్నారు అన్నమాట. ఇక్కడ బాబావారి టెంపుల్ కూడా చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. ఇక్కడ హోమం కూడా చెప్ప మార్నింగ్ నుంచి చేస్తున్నారంట. ఇక్కడ మార్నింగ్ అదే హోమం దగ్గర కొంచెం చుట్టూ తిరిగి దండం పెట్టుకుంటున్నారు. దీని దగ్గర కూడా బొట్టు తీసి పెట్టుకుంటున్నారు కూడా. మాకు ఆల్రెడీ ఒక ఆవిడ ఇచ్చింది, అది పెట్టుకున్నాం. ఇంకా ఇలాగా దుని చుట్టూ తిరిగి వాళ్ళు తిరుగుతున్నారు. ఇంక మేము లైన్లో అలాగే బాబా వాళ్ళ దగ్గర లోపలికి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ కూడా చా ఇక్కడ నుంచి చూపిస్తాం, స్ట్రైట్గా చూ చూపిస్తే బాబా వారిని కొంచెం వెలుతురు పడి సరిగ్గా కనిపించట్లేదండి. అందుకే సైడ్ ఎలాగైతే బాగా కనిపిస్తుంది కదా అని ఇక్కడ చూపిస్తున్నాను.
ఇక్కడైతే తను కొంచెం వీడియో తీస్తాను, సరిగ్గా వెళ్ళి నిలబడు అన్నారు. కాకపోతే తను ఎప్పుడు తీసిన వీడియో సరిగ్గా తీరేయండి. అది తీస్తున్నారో తెలీదు, తీయట్లేదో తెలియదు. వెళ్ళి నేను నుంచోవడం తప్ప తీరా చూస్తే అది సరిగ్గా రాదు కూడా వీడియో. చూసారా, తీయమని చెప్తే ఎలా తీస్తున్నారో, అది సరిగ్గా తీస్తున్నారా లేదా, నేను ఇలా తిరిగేసరికి అది నా ఫేస్ సైడ్కి అయినట్టు ఉంది. ఇంకా పర్వాలేదు లేదా ఒకటి తీసారు కదా అని ఇంక ఇలా పెట్టేస్తున్నాను. ఆ రోజు కొత్త డ్రెస్ వేసుకున్నానండి. అమ్మ మెటీరియల్ అదేంటి పంపిస్తే తీసుకొస్తే నేను లక్ష్మితో కుట్టించుకున్నాను కదా, ఇంకా ఆ డ్రెస్ కొత్తది వేసుకున్నాను. ఇంకా బాబావారి దగ్గర దర్శనం అయిపోయింది. ఇంకా మొత్తం చూసారు, అసలు ఖాళీ లేదు, బయట కూడా ఖాళీ లేదు. ఇంకా లోపల కూడా లోపలైతే మాత్రం ఇలా కూడా కొంచెం ఖాళీ లేదు. చాలా మంది వచ్చారండి. ఇక్కడ బాబావారిని ఉయ్యాల్లో కూడా వేస్తారు కదా, చూపిస్తాను. నాకు ఇక్కడ ఇలా అంటే చాలా ఇష్టం బాబావారి ఉయ్యాలని. ఇక్కడ రైస్, బిర్యానీ రైస్ కూడా అమ్ముతారు, సాల్వాలు కూడా అమ్ముతున్నారండి. ఇంత ముందు అయితే సాల్వాలు అమ్మటం లేదు, కానీ ఇప్పుడైతే అవి కూడా పెట్టారు. స్వీట్స్ కూడా తులాభారం ఇస్తారేంటండి ఇక్కడ పిల్లలకి. స్వీట్స్ అని కాదు, మేము వచ్చేసరికి స్వీట్స్ ఎవరో తులాభారం వేసారు. సరే మీకు చూపిద్దాం కదా అనుకునేసరికి ఇంకా అయిపోయింది. సరేలా అనుకొని ఇంకా బాబావారి దర్శనం చేసుకున్నాం. ఇక్కడ బాబావారి పవలింపు సేవ అండి, ఉయ్యల చాలా బాగుంది చూసారా. నేను ఎప్పటి నుంచి ఇలా ఉయ్యల ఒకటి బాబావారి కోసం ఇంట్లో పూజ దగ్గర పెట్టుకోవాలనుకున్నాను, కానీ అక్కడ ప్లేస్ లేదు కదా కొన, అందుకే పెట్టుకోవడానికి అవ్వలేదు. ఇంకా లైఫ్లో నాకు కంఫర్టబుల్గా ఉంటే మాత్రం ప్లే అదేంటి దే బాబావారికి అలాగ చేస్తే అప్పుడు ఏమన్నా పైన వేసుకున్నప్పుడు టెర్రస్ పైన అప్పుడు బాబావారికి ప్రత్యేకంగా నేను అలా అదేండి గది కట్టించుకో బాబావారికి పూజ చేసుకోవడానికి కట్టించుకున్నప్పుడు అలా చిన్ని ఉయ్యల ఒకటి కొనుక్కోవాలని ఉంది. అసలు ఫస్ట్ నుంచి ఆ కోరిక ఉంది, కాకపోతే ఇప్పుడు అయితే కుదరలేదు. నెక్స్ట్ చూడాలండి, అవుతుందో అవదో తెలియదు. కానీ ఇంకంతా బాబావారి దయ కదండి. ఇప్పుడైతే మాత్రం బాబావారిని షిరిడి తీసుకువెళ్ళమని అడుగుతున్నానండి, ఎందుకంటే నాకు షిరిడి అంటే చాలా ఇష్టం కదా. ఇంకా అందులో మేము చా వెళ్ళి కూడా చాలా రోజులైంది. ఈసారి షిరిడి వెళ్ళాలని ఉంది నాకైతే మాత్రం. మేము అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అయితే మాత్రం టూ టైమ్స్ వెళ్ళాము, రెండు సార్లు వెళ్ళాము. రెండు సార్లు వెళ్ళినప్పుడు కూడాను వారం రోజులు ఉన్నామండి ఒక్కొక్కసారి. కానీ ఈసారి తర్వాత ఇంకా మూడోసారి వెళ్దాం అనుకున్నాము, కానీ అవ్వలేదు. ఎందువల్ల ఆగిందో తెలియదు కూడాను. ఇంకా ఈసారి అలాగన్నా బాబావారి దగ్గరికి వెళ్ళాలి, షిరిడి తీసుకువెళ్ళాలి అని ఇంకా కోరుకుంటూ ఇక్కడ మొత్తం అదేండి దండం పెట్టేసుకుని ఇంకా మళ్ళీ మీ ఇక్కడ రైస్ బిర్యానీ రైస్ అమ్ముతున్నారు కదా, ఇక్కడ ఫోటో చూడండి, మనం ఎటు చూస్తే అటు చూస్తున్నట్టు ఉంటుంది బాబావారిది. ఇక్కడ బిర్యానీ రైస్ అండి. ఈసారి అయితే మేము కొనలేదులేండి, ఇంతకుముందు ఎప్పుడు కొనుక్కునే వాళ్ళం, కానీ ఈసారి అయితే మొత్తం మాత్రం ఏం కొనలేదు. కానీ ఓన్లీ ప్రసాదం రెండు లడ్డూలు కొనుక్కొని ఇంకా వచ్చేసాము. ఇక్కడ బాబావారిది కూడా హోమం చేసిన చోట బాబావారిది పెడతారు కదా, అక్కడ పెట్టి పూజ చేస్తున్నారు అన్నమాట. ఇంకా అక్కడ కూడా దండం పెట్టేసుకుని ఇంకా బయటికి వెళ్తున్నాం. ఇంకా ఇక్కడ దత్తాత్రేయుడు అండి, దత్తాత్రేయుడిని కూడా ఒకసారి కొంచెం షా షార్ట్ వీడియో తీసుకొని ఇంకా మళ్ళీ బయటికి ఇంటి వెనకాల రమ్మని పిలుస్తున్నారండి, అందుకే సరిగ్గా తీయటానికి అవ్వలేదు. ఇంకా పక్కన కింద నుంచి వెళ్తే ఖాళీ లేదని ఇంకా మేము పక్క బిల్డింగ్ మీద నుంచి అలాగా అటు సైడు ఉంటే అటు సైడ్ నుంచి దిగామాట. దిగి ఇక్కడ మాత్రం కాసేపు కూర్చుందాం కదా అని ఇలా వచ్చి కూర్చుని మా పక్కనే భో అదే భోజనాలు పెడుతుంటే ఒక ఆవిడ తెచ్చి పెట్టుకుంది అక్కడ తినడానికి, కానీ అది మీకు చూపిస్తున్నాను. ఇంకా పలావ్ అని, రైస్, బంగాళదుంప కర్రీ, ఇంకా ప్రసాదం అన్నీ వేసారన్నమాట అండి. ఇంకా వాళ్ళు కూర్చొని తింటున్నారు, నేను పక్కన కూర్చున్నాను. ఇంకా వారం కదండి, నేను తినను కదా, అందుకు నేను తినలేదు. కొంతమంది టెంపుల్కి వెళ్తే తినచ్చు అంటారు, కానీ నాకు ఎందుకు అలా ఇష్టం ఉండదు. ఇంకా తినకూడదు అనుకుంటే తినకూడదు అనుకొని నేను ఎప్పుడు తిననండి. ఇంకా ఈ పక్కనే పక్కనే ఉంటుంది అన్నమాట అండి ఖాళీ స్థలం, అందులోనే భోజనాలు పెడతారు. ఇంక మేము నేను కాసేపు అక్కడ కూర్చొని మళ్ళీ జ్ఞాన మందిరానికి వచ్చానమాట. ఇదైతే నాకు మరీ ఇష్టమండి జ్ఞాన మందిరము. చాలా బాగుంటారు బాబావారు, రియల్గా చూస్తే సూపర్ బాబావారు, చాలా బాగుంటారు కూడా, చూసి కొద్ది చూడాలనిపిస్తుంది. ఇంకా అక్కడి నుంచి బయలుదేరాం. మళ్ళీ అనుకోకుండా అనపర్తి తీసుకొచ్చారండి. వాళ్ళ ఫ్రెండ్ ఫ్రెండ్ కాదు తమ్ముడు అవుతారు. ఇంకా తను ఇక్కడికి షిఫ్ట్ అయ్యారంట కాకినాడ నుండి. ఇంకా తనకి సర్ప్రైజ్ ఇవ్వడానికి కోసమని చెప్పకుండా, నాకు కూడా చెప్పకుండా తీసుకొచ్చారు. ఇది అనపర్తి సెంటర్ అనుకుంటే అండి, సెంటర్ ఏమో. ఇంకా అక్కడికి వెళ్ళి అడిగితే ఇక్కడ కాదు మళ్ళీ వేరే చోట అని చెప్పారు. ఇంకా అంటే అక్కడే అండి, కాకపోతే ఒక వీధి దాటిన తర్వాత అనుకుంటా. మళ్ళీ అక్కడి నుంచి ఇదిగోండి ఈ షాపే వాళ్ళది, షాప్ పెట్టుకున్నారన్నమాట అండి, బట్టల షాపు. అంటే చిన్న చిన్ని మెటీరియల్స్ అవసరమైన మిషన్కి వర్క్ కట్టాను. ఇంకా అదే అండి, ఇప్పుడు ఇంకా ఎలాగా వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, మంచి శారీస్ డ్రెస్సులు అన్నీని స్మైలీ మ్యాచింగ్ సెంటర్. కానీ చాలా బాగున్నాయండి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. తను అన్నీ చూపించారు కూడాను. ఇంకా అంగోండి తనే చాలా మంచి అమ్మాయి కూడానే అండి. నేను చూడడం కూడా తన్ని ఫస్ట్ అదే టైము, ఎప్పుడు చూడలే. వాళ్ళ హస్బెండ్ అయితే తెలుసు, మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళ షాప్కి వెళ్ళే వాళ్ళం కూడా. కాకపోతే తనైతే ఎప్పుడు చూడలేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం తను మళ్ళీ శారీస్ కోసమని బయటికి వెళ్తుందన్నమాట. ఇంకా అదే అటే అదే రూట్లో మేము కూడా వెళ్ళాలి కదా అని కొత్త రూట్ మాట అండి. ఇంక పొలాలు చూసారా, ఈ సైడ్ సెంటర్ నుంచి వెళ్తే ఎండ తగిలేస్తుందని ఇటు సైడ్ అనుకోండి ఇంకా పంట పొలాలు చల్లగా ఉంటుంది, అటు ఇటు పంట కాలువలు, ఎండ తగలదు కదండి. ఆ రోజు అయితే ఎండ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంది. ఇంకా అందుకే తను అంది అటు నుంచి వద్దు ఇటు సైడ్ నుంచి వెళ్ళండి దగ్గరగా ఉంటుంది, ఇటు సైడ్ అయితే మామిడాడ ఆ రూట్ నుంచి మాట అండి. ఇంకా అందుకోసమని తను ఆ రూట్ తీసుకెళ్ళారు. కానీ తను చెప్పినట్టుగా చల్లగా కూల్గా ఉంది కూడా, ఎండ తగిలినట్టు కూడా అనిపించలేదు. ఇక్కడ మొత్తం తర్వాత ఇల్లులు సేమ్ అచ్చం పల్లెటూరే అండి. అనపర్తి అనుకున్నప్పుడు చాలా పెద్ద ఊరు, కాకపోతే పల్లెటూరు వాతావరణం లాగా అనిపించింది నాకు. ఇంకా సేమ్ అమ్మమ్మ వాళ్ళ ఊరు ఎలా ఉందో అలా ఉన్నట్టు అనిపించింది అన్నమాట నాకైతే మాత్రం. ఇంకా పంట పొలాలు ఎటు చూసినా పంట పొలాలు, పంట కాలువలు, కొబ్బరి చెట్లు, పక్కనేమో టెంపుల్, ఆ టెంపుల్ పక్కన మళ్ళీ చెరువు.
ఎలాగో చూస్తే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే మాత్రం. ఇంకా ఆ వరుసలో అయితే అన్ని టెంపుల్స్ అండి తీద్దాం అనుకున్నాను, కానీ తను ఫాస్ట్గా తీసుకువెళ్ళడం వల్ల అవ్వలేదు. ఇంకా ఆ టెంపుల్స్ చూసారు, సూపర్, చాలా బాగున్నాయి టెంపుల్స్ కూడా. చూడాలనుకునే వాళ్ళకి కూడా టెంపుల్స్కి వెళ్ళాలని ఇష్టం ఉంటుంది చూసారా, వాళ్ళకైతే మరీ నచ్చుతాయి. ఇంక మేము అలా మామిడాడ వచ్చేసాం. మామిడాడ రాములవారి టెంపుల్ అన్నమాట అండి. రాములవారి టెంపుల్ చాలా బాగుంటుంది. ఇక్కడ శ్రీరామనవమికి కూడా చాలా బాగా చేస్తారు. ఇంకా లోపలికైతే వెళ్ళలేదులేండి, ఇంకా బయట వెళ్ళేదారి కదని చిన్న వీడియో ఇలా తీసాను మీకు చూపిద్దామని. మళ్ళీ అక్కడి నుంచి రిటర్న్ అయ్యాం ఇంటికి. ఇక్కడైతే ఇంకా స్టోర్ బండ్లు చూసారా, ఇప్పుడైతే స్టోర్ బండ్లు రావట్లేదు, కానీ వ్యాన్లు స్టే స్టోర్ వ్యాన్లు ఇంకా మనమే డైరెక్ట్గా షాప్కి వెళ్ళి తెచ్చుకుంటున్నాం కదా. ఇంకా ఈ టెంపుల్ ఆ మొత్తం ప్లేస్ అంతా అదే. ఇంకా మేము అక్కడి నుంచి ఇంకా రేపూరు వచ్చేసామండి. రేపూరు దాటిపోయి మన కాకినాడకి దగ్గరలో ఉన్నాం. ఇక్కడ జ్యూస్ తాగాలనిపించి ఇంకా మంచి చాలా ఎండగా ఉంది కదండి, ఇంకా జ్యూస్ తాగుదామని కరుపు జ్యూస్ తీసుకుంటున్నారు ఈ లోపు. నేనైతే ఇంకా మనం ఎక్కడున్నా వీడియో తెస్తాం కదా, ఎక్కడికి వెళ్ళామా ఏమిటా అని, ఇంకా అది అలా అలవాటు అయిపోయింది అనమాట. ఎవరు ఏమనుకుంటారు అన్న ఫీలింగ్ కూడా ఉండదు, అలవాటు అయిపోయింది వీడియో తీసి తీసి. ఇంక మళ్ళీ అక్కడ జ్యూస్ తాగేసిన తర్వాత మళ్ళీ రిటర్న్ అయ్యాం. కానీ ఆ రో అదేండి లక్షవారం రోజు అయితే చాలా ఎండ కూడా తగిలింది, వెళ్ళేటప్పుడు తగిలింది, వచ్చేటప్పుడు ఏమీ లేదు, కానీ బాగుంది కానీ వాతావరణం. ఇంకా ఇక్కడ స్వీ ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చిన తర్వాత sweety మాత్రం చూసారా, ఎక్కడికి వెళ్ళినా కంగారు పడుతుంది కదా. ఇంకా దానికి రాగానే కొన్ని పాలు వేసాను, పాపం తాగుతుంది. ఇంకా మా ఈవినింగ్ టైం అయింది కదండి, మేము వచ్చేసరికి కుళాయి వస్తుంది. అప్పటికి ఫైవ్ థర్టీ అయిపోయింది. ఇంకా గొప్ప పైకి వచ్చి మోటార్ ఆన్ చేసి పైకి వచ్చి మొక్కలకి వాటర్ వేస్తున్నాను. ముందు రోజు అయితే వేయలేదు అనుకుంటాను, వేసాను గుర్తులేదు. ఇంకా అందుకే ఇప్పుడు ఎండ అయితే మాత్రం చాలా ఎండ అయితే మాత్రం చాలా ఎక్కువ ఉంది కదండి, అందుకే కంపల్సరీ డైలీ వేయాల్సి వస్తుంది. అదేమిటో కానీ ఎండాకాలంలో ఎండలు ఎక్కువ అనిపించలేదు, కానీ ఇప్పుడైతే మాత్రం అంతకన్నా డబల్ ఉన్నట్టు అనిపిస్తుంది. కానీ చాలా ఎక్కువ ఎండ ఉంటుందండి, వేడిగా వచ్చేస్తుంది కూడా, అసలు ఉండలేకపోవడం అదేండి, చాలా అసలు ఒక్కపోసేస్తుంది, అంత వేడిగా ఉంటుంది కదా. ఇక్కడ చూసారా ఫైవ్ థర్టీ అవుతున్నా సరే మంచి ఎండగా ఉన్నట్టుంది. ఇంకా వాకింగ్కి వెళ్ళి కూడా వాకింగ్కి వెళ్తున్నారు. కానీ ఎండైనా సరే వర్షం వచ్చినా ఏదొచ్చినా ఇంకా అస్సలు మానడం అంటూ ఉండదండి. వాకింగ్ చేసే వాళ్ళు డైలీ కంపల్సరీ చేస్తూనే ఉంటారు కదా. ఇంకెక్కడ నేను మొక్కలకి వాటర్ కూడా వేసేస్తున్నాను. ఇక్కడ పుదీనా మొక్కలు ఉన్నాయి చూసారా, నేను ఊరు వెళ్ళినప్పుడు తను వాటర్ వేయలేదండి, వేయక మొత్తం పుదీనా మొత్తం పాడైపోయింది. ఇంకా పుదీనా మొక్కలు పాడైపోయింది, మళ్ళీ ఈసారి వెయ్యాలండి. ఇంకా ఇంకా కిందకు వచ్చేసాను, మొక్కలకు వాటర్ వేసి పువ్వులు కూడా లేవు కొయ్యటానికి. సరే అని వచ్చిన తర్వాత పప్పు నానబెట్టాను కదండి మార్నింగ్, ఇంకా అది దోశలకి ఇడ్లీకి వేద్దాం కదని పప్పు కొంచెం కడిగేసి అదేండి గ్రైండర్ కూడా కడిగేస్తున్నాను. ఆల్రెడీ కడిగి పెట్టిందే, మళ్ళీ దానిపైన కవర్ కూడా వేసేస్తాను. అయినా సరే పప్పు వేసేటప్పుడు మళ్ళీ ఒకసారి గ్రైండర్ క్లీన్ చేసేసి అప్పుడు పెట్టి మళ్ళీ పప్పు వేస్తాను కదండి. లేకపోతేనా మనకి ఇంకా క్లీన్ చేసి పెట్టేసుకుంటాం కాబట్టి గొడవ ఉండదు. ఇంకా పప్పు వేసేటప్పుడు ఒకసారి గ్రైండర్ తీసుకొని గ్రైండర్ తీసుకొని వెంటనే మళ్ళీ వేసేసుకోవడానికి బాగుంటుంది అండి. లేకపోతే మనకి డౌట్ ఉంటుంది ఏమన్నా పడ్డాయా ఏమిటా అని. కానీ అలా ఉండదు కదా, అందుకనని ఇంకా కడిగి గ్రైండర్ పెట్టేస్తున్నాను. ఆ మధ్యన గ్రైండర్ పాడైపోయినప్పుడు మాత్రం చాలా బాధ అనిపించేది అండి. ఎందుకంటే పప్పు వేసుకోవడానికి పప్పు వేయడానికి ఉండేది కాదు. టిఫిన్ బయట నుంచి తెచ్చుకొని తినాలంటే కష్టం అనిపించేది, ఇష్టం ఉండేది కాదండి. ఇంకా అందుకు తప్పక తెప్పించుకునేదాన్ని. ఇప్పుడైతే ఇంకా బాధ లేదండి. రిపేర్ చేయించిన తర్వాత ఇంకా కంప ఎప్పుడు ఇంకా వారానికి ఒకసారి వారానికి ఒకసారి పప్పు వేసేస్తున్నాను కాబట్టి ఇంకా మధ్యలో మాత్రం ఒక రెండు రోజులు మానేస్తున్నానండి. వేరే వేరే టిఫిన్ ఏదైనా వేసేస్తున్నాను. ఇప్పుడైతే ఇబ్బంది లేదులేండి. ఇంకా పప్పు ఇంకా రిపేర్ అయిన కాడి నుంచి వారానికి ఒకసారి వేసేస్తున్నాను కాబట్టి ఇంక ఇప్పుడైతే మాత్రం ఇడ్లీకి పప్పు కడిగి ఆల్రెడీ ముందోసారి కడిగేసి నానబెట్టాను. మళ్ళీ ఇంకో టూ టైమ్స్ కడిగేసి అప్పుడు గ్రైండర్లో వేస్తున్నానండి. ఇంక ఇప్పుడైతే ఫస్ట్ స్టార్టింగ్ ఇడ్లీ పిండి వేసుకోవాలి కదా. ఇడ్లీ పిండి వేసిన తర్వాత తీసేసాక అప్పుడు దోశల పిండి పప్పు వేస్తాను. లేకపోతే ఇంక ఇడ్లీ పిండి ఉరుము అవ్వదంట. అందుకోసమే ఫస్ట్ ఎప్పుడు ఇడ్లీ పిండి వేసిన తర్వాత అప్పుడు దోశలకి పప్పు వేస్తాను. ఇంకా ముందు ఇది మాత్రం వేసేస్తున్నాను. ఇంకా పప్పు రెండు పక్కన పెట్టేసి చట్నీ చేసేసాను అనుకోండి, ఇంకా ఒక నాలుగైదు రోజుల వరకు ఇంకా టిఫిన్ గురించి గొడవ ఉండదు. అందులో మధ్య మధ్యలోని ఎలాగ జావ చేస్తాను, మామూలు గోధుమ రవ్వ ఉప్మా గట్రా చేస్తాను కాబట్టి ఇంకా అలా సరిపోతుంది. ఎప్పుడు ఒకటే టిఫిన్ కాకుండా లేకపోతే గుంత పొంగనాలని ఇంకా ఇలా దోశలు, ఇడ్లీ, దోశ, ఇడ్లీ ఇలా వేస్తాను కాబట్టి ఒకటే టిఫిన్ తిన్న ఫీలింగ్ కూడా రాదు కదా. ఇంకా పప్పు అది పిండి అయ్యేదాకాని ఈ లోపు ఉన్న పనులు ఏమన్నా ఉంటే చూసుకొని స్వీటీని కూడా చూడాలండి. పాపం ఏం చేస్తుందో ఈ పని వల్ల మార్నింగ్ నుండి ఇంకా మేము గుడికి వెళ్ళడం దాన్ని సరిగ్గా పట్టించుకోలేదండి స్వీటీని కూడాను. ఇంకా పప్పు అది అయిన అవి ఇలా వేసేసాను కాబట్టి ఇంకా దాని పని అది అవుతుంది. కొంచెం ప్లేట్లు అవి ఉంటాయి కడిగేస్తున్నాను కూడా. ఇంకా తర్వాత కాసేపు దాంతో స్వీటీతో మాట్లాడాలి, లేకపోతే అలిగి కూర్చుంటుందండి. ఇంకా నైట్ కూడా మాట్లాడదు అది, నైట్ మాట్లాడడం కదా అసలు చూడదు కూడాను. ఇంకా అందుకోసం కాసేపు దాంతో చూసి మాట్లాడేసి చాలా ఈ లోపు కొంచెం కాఫీ పెట్టుకున్నానండి. ఇంకా వచ్చిన కాడి నుంచి కాఫీ తాగుదాం అనుకున్నాను కానీ కాఫీ పెట్టుకునే టైం కూడా సరిపోలేదు. ఇంకా టెంపుల్కి వెళ్ళి రావడం, వచ్చిన కాంచి మొక్కలకి వాటర్ వేసి మళ్ళీ వచ్చి ఇదిగోండి ఇలా పని చేయటం, ఒక పని తర్వాత ఒకటి చేయటం వల్ల ఇంకా టైం కూడా ఇంకా అలా సరిపోయింది. కొంచెం తలనొప్పి వస్తున్నట్టు అనిపిస్తుంది, అందుకోసమని ఇంకా కొంచెం కాఫీ పెట్టుకో పెట్టుకొని ఇంకా తా తాగుద్దామని కాఫీ పెట్టాను. ఈలోపు ఇక్కడ గాజులు చూసారా, హైదరాబాద్ నుంచి ఇంకా తెలిసిన వాళ్ళు వెళ్తే తీసుకొచ్చి ఇచ్చారన్నమాట అండి. కానీ గాజులు అయితే చాలా బాగా బాగున్నాయి కదండి, నాకైతే చాలా నచ్చినవి. ఇంకా నా దగ్గర అయితే గాజులు ఇలా చాలా గాజులు ఉంటాయండి. ఎందుకంటే అమ్మకి కూడా తెలిసిన వాళ్ళు వెళ్తే చాలా తెప్పిస్తూ ఉంటుంది, చాలా ఇష్టం అమ్మకి కూడా. అందుకే పెద్దమ్మ వాళ్ళు అమ్మ వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా గాజులు తెచ్చిస్తూ ఉంటారు నాకు. ఇంకా చాలా గాజులు ఉంటాయి, ఒకసారి చూపించాను కదండి. కానీ అన్నీ వేసుకోను, ఒకటే రకం వాడతాను, వేసినవే వేస్తూ ఉంటాను కాబట్టి. ఇంకా ఇక్కడ పిండి అయితే మాత్రం అయిపోవచ్చింది కూడా. ఇంకా తీసేసి తర్వాత దోశల పప్పు వేసేస్తాను. ఇడ్లీ పిండి అయితే అయిపోయింది, తీసేసాను ఇలాగ డబ్బాలని. ఇంకా రవ్వ కూడా కలిపేసి కలిపేసానులేండి. ఇంకా దోశల పిండి కూడా అయిపోయింది. ఇంకా రెండు ఇలా మూతలు పెట్టేసి ఇంకా నైట్ పన్నెండు ఆ టైంలో ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. కొంచెం నానుతుంది కదా, మార్నింగ్ వరకు ఉంచకుండాను పన్నెండు ఆ టైం వరకు ఉంచి మేము అప్పటి వరకు పడుకోం కాబట్టి. ఇంకా స్వీటీకి అయితే మాత్రం ఇదిగోండి పెరుగు వేసి అన్నం పెడుతున్నాను. ఇంకా కూర ఏమి లేదు, ఇంకా పెరుగు వేసి పెట్టేస్తే తినేస్తుంది. పెరుగు అనే కాదండి, ఇడ్లీ వేసి పెట్టినా తింటుంది. కాకపోతే వద్దులే కొంచెం అన్నం ఉంది కదా అని దానికి అన్నం పెట్టేస్తున్నాను. అన్నం పెట్టినా మళ్ళీ ఇడ్లీ కావాలని అడుగుతుంది లేండి స్వీటీ. దానికైతే ఇడ్లీ అంటే చాలా ఇష్టం పాపం. అందులో ఇంట్లో ఇడ్లీ అయితేనే తింటదిలేండి, బయట ఇడ్లీ తినదు. ఇంకా అన్నం తినేస్తుంది కదా. నేను కూడా గ్రైండర్ అవన్నీ క్లీన్ చేసేసి స్టవ్ కూడా కొంచెం కడిగేసి ఇంకా ఇలా మొత్తం ఇల్లు కూడా క్లీన్ చేసి పెట్టేసాను. ఇంకా ఈవినింగ్ టైం పనులు అన్నీ అయిపోయినాయి. ఇంకా తను వచ్చిన తర్వాత ఇడ్లీ కూడా వేస్తున్నానండి. ఇంక ఇడ్లీ కూడా అయిపోతే ఇంకా టిఫిన్ చేసేయడమే. స్వీట్కి అయితే పెట్టనులేండి, అలాగే రైస్ తిన్నది కాబట్టి మార్నింగ్ ఇడ్లీ వేసి పెడదామని దానికైతే పెట్టాలనుకోలేదు. ఇంకా ఇద్దరికి మాత్రమే వేసాను ఇడ్లీ. ఇంకా అవుతూ ఉంటుంది కదా అని ఈ లోపు మళ్ళీ వచ్చి కూర్చొని బాబావారి పుస్తకం రాస్తున్నాను. కాకపోతే ఈరోజు మార్నింగ్ నుండి ఖాళీ ఉన్నప్పుడల్లా రాస్తుంటే అలాగా త్రీ పేజెస్ అదే మూడు పేజీలు అయినాయి రాయటం. ఇంకా కొద్దిగా పేజీలే ఉన్నాయి, అది పట్టుకు వెళ్ళి అప్ చెప్పేటప్పుడు కూడా మీకు చూపిస్తాను బాబావారి టెంపుల్కి వెళ్ళినప్పుడు. ఇంకా ఇక్కడ చెప్పానండి, మార్నింగ్ ఒక పేజీ రాసాను, మళ్ళీ టిఫిన్ అయ్యేలాగా ఒక పేజీ రాస్తున్నాను. ఇంకా సెకండ్ పేజీ కూడా పూర్తి అయిపోతుందండి, థర్డ్ మూడో పేజీ కూడాను. ఇలాగ ఎప్పుడు ఖాళీ ఉంటే అప్పుడు రాస్తున్నాను కాబట్టి కొంచెం తొందరగా కూడా అవుతుంది. ఇంకా రా ఈ టిఫిన్ కూడా అయిపోయింది. ఇంకా సరే అని బాబావారి పుస్తకం పక్కన పెట్టి ఇంకా నేను టిఫిన్ ఇడ్లీ తీసి పెట్టుకున్నాను. ఇంకా నెయ్యి అండి, నెయ్యి అంటే మనకు చాలా ఇష్టం కదా, ఇంకా నెయ్యి వేసుకుంటున్నాను. ఇంకా నెయ్యి వేసుకొని నేను ఒకదాన్ని నెయ్యి వాడతానండి మా ఇంట్లోని, నాకు చాలా ఇష్టం నెయ్యి అంటే. ఇంకా తనైతే నెయ్యి వేసుకోరు కానీ ఇంకా ఇలా కొంచెం నెయ్యి వేడి చేసి నెయ్యి వేసేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే ఏం చేయలేదు, చేద్దాం అనుకున్నాను కానీ ఈ లోపు ఇంట్లో టమాటా మాగే పచ్చళ్ళలో పెరుగు వేసుకో పెరుగు వేసి కొంచెం చట్నీ కలిపానండి, అదైతే నాకు చాలా ఇష్టం. ఇంకా ఆ చట్నీ ఎలా ఉంది కదా అని ఇంకా అది వేసుకొని టిఫిన్ చేసేస్తున్నాను కూడా. స్వీటీకి ఇడ్లీ పెట్టలేదని అలిగిందండి నాపై. అది పిలుస్తే పిలిచినా సరే చూసి మళ్ళీ పక్క తిరిగి కూర్చుంటుంది చూడండి. నేనే ఇడ్లీ పెట్టలేదు, మార్నింగ్ పెడదాం రైస్ తిన్నది కదా అని. అదిగోండి చూసారా, అలాగే అలుగుతుంది అండి. దానికి నచ్చింది పెట్టకపోతే అది చూడమంటే చూడదంటే అండి.
అంత కోపం అన్నమాట స్వీటీకి. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఈరోజు vlog చాలా.